సూర్యాపేట టు ఖమ్మం పాలేరు మధ్యలో పొంగి పొర్లుతుంది. ఎవరు కూడా ఇటువైపు రావద్దు, వస్తే మాత్రం జామ్ అయిపోతున్నాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, రోడ్డు మొత్తం బ్లాక్, ఖమ్మం టు సూర్యాపేట.
మున్నేరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు ఆ మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.